నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
సదర్ సమ్మేళన ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మీరు వచ్చారు. మరి ఈ లింగంపేట్ గ్రామ యాదవులు, అన్నలు, తండ్రులు, తమ్ముళ్ళు మరియు అక్కలు, చెల్లెళ్ళు, వాళ్ళందరి స్పందన ఎలా ఉంది?
ఈరోజు ఈరోజు లింగంపేట సదర్ ప్రోగ్రామ్కి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇంతమంది నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా బావలు, నా మరుదులు, నా మనుమలు, మనుమరాళ్ళు, వీళ్ళందరి ప్రేమను నేను మిస్ అయిపోయినా. ఈ రోజు ఒక్కరోజన్నా మీ ఊరికి వచ్చేది ఉండే అనిపించింది. ఈ రోజు ఇక్కడ దాకా వచ్చినందుకు నేను సంతోషపడుతున్నా. మీరు ఎంత సంతోషపడుతున్నారో తెలియదు, కానీ మీకన్నా ఎక్కువ నేనే సంతోషపడుతున్నా. ఆ, ఇంకో ముఖ్యం ఏంటంటే మీ లింగంపేటకి చాలా ప్రోగ్రాంలు చేసినా ఇంత క్రమశిక్షణగా నేను ఏ ఊర్లో చూడలేదు. చిన్న డిస్టర్బెన్స్ కానీ ఆ మూల నుంచి ఈ మూల నుంచి ఈ మూల, ప్రతి మూల నేను గమనిస్తున్నా. ఎక్కడ ఒక చోట ఎవరో ఒకరు ఉండకపోతారా అని ఎక్కడ కూడా ఏ మూల కూడా చిన్న డిస్టర్బెన్స్ లేదు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మన యాదవ సోదరులకు ఎంత ఐక్యత ఉంది, ఎంత నిమ్మ నిదానం ఉంది, ఎంత క్రమశిక్షణ ఉంది అనేది ఈరోజు ప్రోగ్రామ్ చూస్తే అందరికీ అర్థమైపోతుంది. ఆ, లింగంపేటలో సదర్ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా జరుపు జరుపుతున్నారు. ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మా నాగరాజుకు, శివకుమార్కి, ముఖ్యంగా ఈ ఊరికి రావడానికి మహేష్కు, మీకు అందరికీ thank you, thank you, thank you so much. మీ ప్రేమను ఎప్పుడు నా మీద ఇంతే ఉంచాలి, మీరు ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుంటుండాలని కోరుకుంటున్నాను.
ఒక ముఖ్య మాట మీరు తెలియజేశారు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కూడా నేను కూడా అనుకుంటాను. యాదవ్ యాదవ్ తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచేది పక్కా యాదవ్.
ఇది కరెక్టా కాదా?
ఇది చాలా కరెక్ట్ మాట.
అది ఎవరైనా కానీ నాలుగు గంటలకు కోడి కుయ్యక ముందు, కోడి కన్నా ముందు మనం లేస్తాం. అది మనకున్న పద్ధతి, అది అంతే ఇక. ఇప్పుడే ఉన్న పిల్లలకు చాలా మంది మా అక్కలు తెలుసు, చాలా మంది ఆడపిల్లలు పాలు పడాయి, పడతాయా? డెలివరీ అయినాక పాలు పడతాయా? తొలుచూరు కానుక చాలా మందికి పాలు పడాయి. పడనప్పుడు మనకు ఒకటి ఉంటుంది, గోమాత ఒకటి, గోమాత ఉంటుంది. అదే విధంగా మన బర్రెలు ఉంటాయి. ఇప్పుడు పుట్టిన ఈ క్షణం పుట్టిన పాప నుంచి జరసేపు అయితే చస్తా అనే ముసలి వరకు ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎంత పెద్ద సాఫ్ట్వేర్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరికి యాదవ సోదరుడు పొద్దున నాలుగు గంటలకు లేవకపోతే వాళ్ళ దినచర్య గడవదు. వాళ్ళకు పాలు, పెరుగు, కాఫీ, టీ, పన్నీరు, నెయ్యి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కావాలంటే యాదవ సోదరుడు.
నాలుగు గంటలకు లేవాల్సింది. అంత గొప్ప ప్లేస్ లో ఉన్నాం మనం, అందుకు చాలా గర్వపడుతున్నా నేనైతే ఆ విషయంలో. మొత్తం మీద సదరు ఉత్సవానికి ఇవాళ మీ లింగంపేటకు రావడం నేను చాలా సంతోషంగా ఉన్న బిడ్డ. ఎందుకంటే ఇగో నిన్న మన రెగ్యులర్ గా సదరు ప్రోగ్రాములు చేస్తున్నా అంటే అక్కడ యాదవ సభ్యులు తక్కువ ఉండడమో ఏందో తెలియదు, కానీ కొంచెం తక్కువ మందినే చూసినా లింగంపేటలో మాత్రం అయితే సముద్రం పొంగి పొరుతున్నట్టుంది జనము, అంతమంది ఉన్నారు. నిజంగా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, బావలు, మరుదులు, మరదళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు, యానలు, నా సౌతులు, అత్తలు, నా అత్తలు అందరూ ఈయనే ఉన్నారు. కలకలలాడుతున్నారు లింగంపేట మొత్తము. కొమరక్క టీవీలా మీ ఊరు నుంచి ఇద్దరు ఆర్టిస్టులు ఉన్నారు తెలుసా? ఎవరు ఎవరు చెప్పురే? గట్టిగా చెప్పురే. నాగరాజ్. ఇదో మా తమ్ముడు నాగరాజు. ఈ వారితో పెళ్లి కాలేదంటే మా చెల్లెల్ని ఇస్తామనుకున్నా, కానీ జర్ర జర్ర ఆగరా కొన్ని రోజులు అన్నా. నిజంగా నాకు నాగరాజు ఈ రోజు వీడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫస్ట్ రీజన్ మహేష్. మహేష్ నాగరాజును పరిచయం చేయడం, నాగరాజు యాదవ బిడ్డ అని. నేను అసలు పాకనాటోళ్ళని, నేను అంటే పక్కన సంబంధం కూడా అంటే కూడా చూసిన రెండు మూడు సంబంధాలు చూసిన సెట్ కాదు. సోటైన పిల్ల వస్తుంది. నాగరాజు మంచి యాక్టర్ అవుతాడమ్మా, యాక్టింగ్ చేస్తే బాగా చేసిందా? నాగరాజుకు ఎంత పిచ్చి ఉందో లేదో తెలియదు కానీ యాక్టింగ్ చేయాలని మన మహేష్ తాత ఎక్కడ ఉన్నాడు, గుండ్రయ్య లేకున్నాడు గట్టిగా. మహేష్ తాత కూడా యాక్టింగ్ అంటే చాలా పిచ్చి. రెండు సంవత్సరాల నుంచి నా వెనుకబడి మొత్తం మీద యాక్టర్ అవుదాం అనుకున్నాడు, కానీ ఇక ఆయన ఉండే పిచ్చిలా రాలేకపోయిండు. మీరు కొమరక్క టీవీ చూడాలి. కొమరక్క టీవీ చూస్తే మీ కష్టాలు బాధలు అన్ని మర్చిపోతారు. మహేష్ ఒకసారి ఇక్కడ ఒక్కసారి నేను గట్టిగా అంటే మీరు కూడా గట్టిగా అనాలి, జై యాదవ్, జై జై యాదవ్. ఏమైంది సంగ నీ పెన్న మొత్తాన్ని నాది? ఏమైంది? ఏమయాసం అవుతున్నారు? వచ్చినా లుంగి కట్టుకొని ఊరుకుంటా. ఈరోజు నిజంగా ఈరోజు మీరు ఈరోజు నన్ను ఇక్కడ మీరు చూస్తున్నారంటే ముఖ్య కారణం first reason Mahesh, second Nagaraju, Shivakumar.
శివకుమార్ ఈ ఒక్కటే డేట్ నాది బిజీ ఉందన్నా కూడా ఇంటికి వచ్చి, అక్క మన గొల్లులం చాలా మంది ఉన్నాము, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, సదరు పండుగ అంటే మన జాతికి సంబంధించిన ఒక ఒకటే ఒక పండుగ, ఆ పండుగ నువ్వు తప్పకుండా రావాలి అంటే తప్పకుండా నేను వస్తాను మాటిచ్చి అల్లొచ్చిన. ఇక శివకుమార్కి, నాగరాజుకి, మహేష్కు, మన యాదవ సోదరులందరికీ, మన యాదవ పెద్దలందరికీ శరణార్థి చెప్తున్నా మీ ఊరికి వచ్చినందుకు. ఇక ఇప్పుడు నవ్వుకోవడానికి మాట్లాడుతున్నా, సరేనా? మా లక్ష్మక్క అంటున్నది, అమ్మ వచ్చిందమ్మా ఒకరాడి ఒకరి సంసారి మొదటికి నిత్య సంసారం చేసే సంసారి వచ్చిందంట అని ఏ పెరుగు కనికంగా చెప్పు, లెక్క లెక్క మాట్లాడు. అన్నవారు నేనంట మా అత్తని చంపిందంట, మా మామని చంపిందంట. మా లక్ష్మమ్మ ఏమన్నది, మా మామ మామని చంపింది, మరాఠీ వీధాకు వచ్చిందంట. అంటే నా అమ్మ నా కొడుకు దాని ఇంట్లో బంగ్లా తీగ చచ్చిపోయింది. ఇది నిజంగా అంటే నేనెందుకు చంపిన? నాగరాజు గారు లేడా, ఈయనే పక్కన చేసి సర్పంచ్ లేడా, మహేష్ పంచాయతీ ఎంపీనే మహేష్. ఇక అమ్మ నేను నాయన నాదేమన్నా తప్పు ఉంటే నిజంగా ఈ లింగంపేట ముచ్చబెట్టిన బిడ్డ నాయనా నీకేమొచ్చింది మీ తండ్రి దగ్గర వాడా? కొమరక్క నచ్చిందా నీకు?
ఏమో నచ్చలేదు నాకు.
ఎందుకు యా పక్క బాగలేదు?
ఆ పక్క బాగాలేదు.
ఈ పక్క ఏమైంది?
ఇదిరా
ఎరా నువ్వు ఏం పెట్టింది?
నల్లగా కొట్టింది ఆ పక్క.
యా పక్క? నా మా ఎట్లా చూస్తున్నాడు ఎలా తెలిసిన గొర్రె మరకం చూస్తాడు, అమ్మపోయిన మరకము బిడ్డ పిల్లతనం చూసినట్టు చూస్తున్నాడు. ఈ పక్క బాగలేదు మరక బిడ్డ అన్నట్టు చూస్తున్నాడు. అయ్యా ఆటలాడినవా నువ్వు?
ఆటలాడే పాటలాడే
ఏం ఆడలే కాదు. ఇప్పటి పిల్లలు గింత పిల్లలు ఇద్దరు ఆడపిల్ల మొగ ప్రేమించుకుంటే ఏమంటారా? ఏమంటారా అయ్యా? ఏమంటారు? ఆ పోరడు ఏమో చెప్తున్నాడు. ఆ చెవులో ముసలానికి కాదు, ఆ ముసలాడు అయ్యే కాదు. ఏ ఏమంటున్నారా? ఆమె కయ్యమంటున్నాడు.
కొడుకా, వాళ్ళు అనకముందే పసిపిల్లలు అనకముందే నువ్వు కలుపుకుంటున్నావు. కాదు కాదు సిద్ధేలు, ఒకసారి అందరి పిల్లలు నాకు చెప్తారు కదా, అది నువ్వు ఒకసారి చెప్పవా?
I love
ఏమంటావు?
I love
I love అంటే ఏంటి? ఏంటి?
I love నాకు నేను ప్రేమిస్తున్నా.
ఓ సిరిచేలు, ఆరెకరాల రాష్ట్రం పోతే తమాషా చేయకు. నన్ను ఎందుకు ప్రేమిస్తావా నువ్వు? మరి నన్ను ప్రేమిస్తున్నా అంటున్నావు,
అసలు అత్యగ్ర అత్యగ్ర రాసి
నన్ను ఎందుకు ప్రేమిస్తావు సిరిచేలు? నీకేమన్నా నచ్చిందా?
నువ్వు నచ్చేవనుకో ప్రేమిస్తున్నా.
ఎల్లమ్మా ఉన్నా నా సంతీరా? ఉండాలి సంతి, నీ మొగని నా దానికి వచ్చి కూర్చొని జనాలు ఉన్నా మంచిగా తాగుకో తాగుకో, ఎరసలు తాగుకో తాగుకో. కాదు, లింగంపేట మొత్తం మీద దార్కాలి మొగని అంటే నువ్వే. సాయిలు, మా సాయిలు బావా దానికి పీట మాటల గుద్ది గుద్ది పళ్ళ మూసపట్టిండు. ఆ ఏమంటది మా మామ చంపినంట బిడ్డ, ఇవాళ ఒకనాడు ముసలోడు బయటికి పోయిండు, బయటికి పోయి వచ్చిండు, వచ్చి నాయన తానం చేస్తా తానం చేస్తా అన్నాడు. నేను కోమటల దుకాణానికి పోయి ఒక షాంపూ తెచ్చిన, తానం చేసిండు లక్ష్మి. నలుగురు చెప్తాను కాదు, మొగ మా మామని చంపిండు అంటారు. షాంపూ తెచ్చిన తానం చేసిండు. తానం చేసినాక ఆకలి అవుతున్నది ఆకలి అవుతున్నది అన్నాడు బిడ్డు. నా బిడ్డ ఆకలి అవుతుందంటే ఉడుకుడుకు పువ్వన్నా, ఉడుకుడుకు పువ్వన్నాక నిద్ర వస్తుందంటే సాపు చేసిన, సాపు చేసినాక ఏమన్నాడంటే కాళ్ళు నొప్పి చేస్తున్నా కాళ్ళు నొత్తుకోడలా అన్నాడు. కాళ్ళు విసికిన, చేతులు నొప్పి చేస్తున్నా చేతులు విసుకుకోడలా అన్నాడు. చేతులు విసికిన, గొంతు నొప్పి చేస్తున్నది గొంతు విసుకుకోడలా అన్నాడు. గొంతు విసికిన. నాదేమన్నా తప్పున్నదా? నా మామ పిసుకుమన్నట్టు విసికిన, మా పండుకున్నాడు పండుకున్నట్టు పోయిండు. నన్ను ఏం చేయమంటావే సంతి? ఈ అల్ల ఎల్లమ్మ నువ్వు లక్ష్మమ్మ పోసమ్మ శుక్రమ్మ అందరు కలిసి నల్లకాడికి పోతే నా జోలే పెడతారంట, కలవనీకి పోతే నా జోలే పెడతారంట. ఈ ఇది పత్తుంది నీకు పోతున్నారమ్మా, పత్తుంది నీకు పోయి నా జోలే పెడుతున్నారంట. నాదేమన్నా తప్పున్నదా? ఓయమ్మా, ఒక గొప్పతనం మన గొల్లలో గొప్పతనం ఏంటంటే ఇప్పుడే పుట్టిన పిల్లల నుంచి నేను తెరసేపు అయితే సస్తా అనే మనిషి వరకు, ముసలుల వరకు, పొద్దున లేచినప్పటి నుంచి పండుకునే వరకు ప్రతి ఒక్కరికి మన పాలు కావాలి. అవునా కాదా? ఏ కులం మనిషి ఎప్పుడు లేస్తాడో తెలియదు, కానీ ఏ ఊరున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ అడవిలో ఉన్నా గొల్లోడు మాత్రం నాలుగు గంటలకే లేస్తాడు. గొల్లోడు కోడి గుయ్యక ముందే లేస్తాడు. ఎందుకంటే ప్రతి పిల్లకు, బాలంతకు, పసిపిల్లలకు, రోగాలకు, ముసలకు, మంచలకు, చెరలకు వాళ్ళు లేచి ముఖాలు కడిగే లోపే చాయ్ కావాలి, కాఫీ కావాలి, పాలు కావాలి. ఆ పాలు లేవాలంటే మా నాయన ఇప్పటికీ ఇప్పటికీ మా నాన్న ముప్పై పాలు ఉన్నాయి. పొద్దున నాలుగు గంటలకు లేచి జొర్రిగా తగినట్టు తగ్గుతాడు. లేవుండ్రి ఓ నాయన, లేవుండ్రి ఓ నాయన, ఊరు కూడా లేవదు. మళ్ళీ ఇగో సిరిసేలు కానీ, జంగాయ కానీ, పోసాయ కానీ, లక్ష్మణ కానీ ఎవరికైనా షుగర్ బీపీ ఉన్నదా? వేరే నీకున్నదా? ఓవాడుతావు లొట్టగా ముత్తి మీద మీసాలు లేవు, షుగర్ రాదా నీకు? ఏం పేరు ఆ పేరు? పగిలిగా నీకు షుగర్ ఎప్పుడు వచ్చిందా? పెళ్ళాకు లేరు. కరెక్టా కాదా బిడ్డ? మనం నాలుగు గంటలు లేచి పాలు పిండి ఆవుకు దానేసి పెండ తీసి వచ్చి వాళ్ళు వేరే కులస్తులు లేవకముందే మనం పాలిస్తాం వాళ్ళకు, తాగుండి నాయన. కరెక్టా కాదా? నిజంగా గొర్రెలకు ఓపిక ఎక్కువ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.